ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలనే లక్ష్యంతో భారత్ చేస్తున్న పోరాటానికి ప్రపంచ దేశాలు కూడా ముక్త కంఠంతో మద్దతిస్తున్నాయి. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని ప్రకటించిన భారత్ పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. పహల్గాంలో మారణహోమం సృష్టించిన ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా పట్టుకొని మట్టిలో కలిపేస్తామని ప్రతిజ్ఞ చేసిన ప్రధాని మోదీ అన్నట్టుగానే పాక్ ఉగ్ర సంస్థలపై స్ట్రైక్స్ నిర్వహించి మట్టి కరిపించారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి భారత్ చేస్తున్న ప్రయత్నాలకు ప్రపంచ దేశాలు మద్దతు పలుకుతూ ప్రధాని మోదీ నేతృత్వంలో భారత సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పట్ల ప్రపంచవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్న pakistan పట్ల ఏ దేశం కూడా కన్నెత్తి చూడడం లేదు. ప్రస్తుతం అంతర్జాతీయంగా pakistan ఒంటరిగా మారిపోయింది. ప్రపంచంలోని చాలా శక్తివంతమైన దేశాలు భారత్కు అండగా నిలిచాయి. కానీ ఉగ్రవాదమే ఊపిరిగా జీవిస్తున్న పాకిస్తాన్కు మాత్రం china మద్దతు తెలుపుతోంది. భారత మహిళా సింధూరాన్ని దూరం చేసిన పాకిస్తాన్కు china మద్దతు తెలుపుతుంటే అలాంటి డర్టీ కంట్రీని సమర్థించే శాడిస్టులు కూడా మన దేశంలో ఉన్నారు. అంతేకాదు, డర్టీ డ్రాగన్ కంట్రీపై ప్రేమ వలకబోయడమే కాదు, ఆ భావజాలాన్ని ఇక్కడ వ్యాప్తి చేయాలని కూడా చూస్తున్నారు. కుళ్ళు కుతంత్రాలతో నిలువెల్లా విషంతో ఉన్న ఓ రాక్షస దేశాన్ని ఇంకా గొప్పగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం ఇక్కడున్న ఆ కుహనావాదులకు సాధ్యమైంది. ఇది కాస్త పక్కన పెడితే భారత్కు మొదటి శత్రువు చైనానే. భారత్ అంటే china ఎప్పుడూ అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంటుంది. ప్రపంచ దేశాల ముందు పెద్దన్నలా నటిస్తూనే తెర వెనుక మాత్రం దాని అసలు రంగును చూపిస్తూ భారత్కు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని సింధు జలాలను నిలిపేసింది భారత్. దీంతో pakistan నీటి కష్టాలను ఎదుర్కొంటోంది. ఇండస్ రివర్ సిస్టంలో నీటి కొరత తీవ్రం కావడంతో పాక్లోని పంజాబ్ ప్రావిన్స్ ఈ ఖరీఫ్లో గడ్డు కాలాన్ని ఎదుర్కొంటోంది. పాకిస్తాన్లో కీలకమైన డ్యాంలైన జీలం నదిపై ఉన్న మంగ్లా డ్యాం, సింధు నదిపై తరేబ్లా డ్యాముల్లో నీటి నిల్వలు గణనీయంగా పడిపోయాయి. భారత్ నుంచి చీనాబ్ నదీ ప్రవాహాలు అకస్మాత్తుగా తగ్గిపోవడంతో ఖరీఫ్ సీజన్ ఆరంభంలో నీటి కొరత ఎదుర్కొంటోంది పాక్. ప్రస్తుతం ఖరీఫ్ పంట నాటే సీజన్ నడుస్తూ ఉండడం, నైరుతి రుతుపవనాలు జూలై చివరి వరకు పంజాబ్ ప్రావిన్స్కు చేరే అవకాశం లేకపోవడం, తీవ్రమైన వడగాలుల వల్ల వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు అండగా నిలిచిన china మన శత్రు దేశానికి మద్దతుగా భారత్కు వార్నింగ్ ఇచ్చేందుకు సిద్ధమైందట. భారత్లోకి బ్రహ్మపుత్ర నదీ ప్రవాహాన్ని china అడ్డుకోగలదంటున్నారు Centre for China and Globalization ఉపాధ్యక్షుడు విక్టర్ జికాయ్. పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందంపై భారత వైఖరి పట్ల అసంతృప్తి వ్యక్తం చేసిన గవో, china మిత్రుడైన pakistan కు నీరు రాకుండా భారత్ అడ్డుకుంటే భారత్లోకి నీరు ప్రవహించకుండా china కూడా అడ్డుకోగలదన్నారు. సర్వకాలాలలో తమకు అత్యంత ఆప్తమిత్రుడైన pakistan కు మద్దతుగా బ్రహ్మపుత్ర నదీ జలాలను భారత్ పైకి అస్త్రంగా వాడుకుంటుందన్నారు. ఈ అంశాన్ని pakistan మీడియా విపరీతంగా ప్రచారం చేస్తోంది. బ్రహ్మపుత్ర నదీ జలాల విషయంతో భారత్ను భయపెట్టాలనుకోవడం అంటే వారి అజ్ఞానానికి నిదర్శనమని చెప్పుకోవాలి. బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవహిస్తూ విస్తరిస్తుందే తప్ప ఎగువ ప్రాంత నియంత్రణ వల్ల కుంచించుకుపోయే నది కాదు. ఈ బ్రహ్మపుత్ర నది మొత్తం ప్రవాహంలో china నుంచి కేవలం 30 నుంచి 35% జలాలు మాత్రమే భారత్లోకి వస్తాయి. అందులోనూ చాలా వరకు టిబెట్ పీఠభూమిలోని హిమానీనదాలు కరగడం, పరిమిత వర్షపాతం వల్లే వస్తాయి. ఇక మిగిలిన 65 నుంచి 70% నీరు భారత్ నుంచే వస్తోంది. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయలో ఋతుపవనాల వల్ల కురిసే వర్షాలు ఉపనదుల ద్వారానే బ్రహ్మపుత్రలో చేరుతుంది. ఇక శుభాంశ్రీ, లోహిత్, కమెంగ్, మానస్, ధనశ్రీ, జియాభరాలి, కోపిలి దీనికి ప్రధాన ఉపనదులు. ఇవి కాకుండా ఖాసీగారో, జయంతా హిల్స్ నుంచి కుల్సీ, కృష్ణాయ్, దిగారు నదుల నుంచి మిగిలిన జలాలు వస్తాయి. భారత్ china సరిహద్దు వద్ద నదీ ప్రవాహం సెకనుకు సగటున 2000 నుంచి 3000 క్యూబిక్ మీటర్ల మేరకు నీరు ప్రవహిస్తుంది. అదే ఋతుపవనాల సమయంలో అస్సాంలోకి వచ్చేసరికి ఇది సెకన్కు 15,000 నుంచి 20,000 క్యూబిక్ మీటర్లకు పెరుగుతుంది. అంటే నది ఉధృతిలో భారత్ పాత్ర ఎక్కువన్నమాట. బ్రహ్మపుత్ర జలాల కోసం భారత్ ఎగువ నుంచి వచ్చే ప్రవాహం కోసం ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇది వర్షాధార భారతీయ నదీ వ్యవస్థ. భారత భూభాగంలోకి ప్రవేశించాకే అది మరింత బలపడుతుంది. ఆపరేషన్ సింధూర్తో చావు తప్పి కన్నులొట్టబోయినట్లయినా china అండ చూసుకుని విర్రవీగుతున్న pakistan తెలుసుకోవాల్సిన నిజమేంటంటే, ఒకవేళ china నీటి ప్రవాహాన్ని తగ్గించినా అది భారత్కు మేలే చేసినట్లవుతుంది. ఎందుకంటే అస్సాంలో ఏటా వచ్చే వరదలు తగ్గి లక్షల మంది నిరాశ్రయులు కాకుండా ఉంటారు. నిజానికి బ్రహ్మపుత్రను ఆయుధంగా వాడుకుంటామని china అధికారికంగా ఎన్నడూ బెదిరించలేదు. పాక్ చేస్తున్న ప్రచారం అంతా కేవలం ఊహాజనిత భయాలను వ్యాప్తి చేయడమే. ఇక pakistan గత 74 సంవత్సరాలుగా ఇండస్ ఒప్పందం ద్వారా అన్యాయంగా నీటి ప్రయోజనాలు పొందింది. ఇప్పుడు భారత్ తన హక్కును వినియోగించుకుంటూ ఉంటే దాయాదికి భయం పట్టుకుంది. సింధు జలాల వివాదం అనేది భారత్ పాక్ మధ్య ముఖ్యమైన జల వివాదం. ఈ వివాదం సింధు నదీ వ్యవస్థలోని నదులపై అధికారం, వాటి వినియోగం, వాటి తీరుపై ఆధారపడి ఉంటుంది. 1947లో భారత విభజన అనంతరం సింధు నదీ వ్యవస్థ రెండు దేశాలకు విభజితమైంది. కానీ ఈ నదులు ప్రధానంగా pakistan ద్వారా ప్రవహిస్తాయి. అయితే వాటి మూలాలు మాత్రం భారత్లో ఉన్నాయి. దీనివల్లే రెండు దేశాల మధ్య జలాల వినియోగంపై వివాదం వచ్చింది. ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో 1960లో నాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, pakistan అధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ ఇద్దరు ఈ ఒప్పందంపై సంతకం చేశారు. సింధు నదీ వ్యవస్థలోని 6 ప్రధాన నదులను పరిగణనలోకి తీసుకున్నారు. పశ్చిమ నదులైన ఇండస్, జీలం, చీనాబ్, ఇవి pakistan కు కేటాయించారు. తూర్పు నదులైన రావి, బియాస్, సట్లెజ్ ఇవి భారత్కు కేటాయించారు. అయితే పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్కు సింధు జలాలను నిలిపేసింది భారత్. భారత్ సింధు జలాలను నిలిపేయడంతో పాకిస్తాన్లో ఖరీఫ్ పంట నాట్లకు గడ్డు పరిస్థితి ఎదురవుతోంది. సింధు, జీలం, చీనాబ్ నదులకు ప్రవాహాలు తగ్గుముఖం పట్టాయి. దీంతో అనుసంధాన భూముల్లో పంటలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఎగువన భారత్ నీటిని నిలిపేయడంతో క్రమేపీ పాకిస్తాన్లో ప్రవహించే నదుల్లో నీటి ప్రవాహం బాగా తగ్గిపోయింది. పాకిస్తాన్ పంజాబ్ ప్రాంతంలోని సింధు నదీ వ్యవస్థలో నీటి మట్టం దాదాపు 11% తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్కు నీటి అవసరం చాలా ఉంది. రాబోయే రోజుల్లో సింధు నదీ వ్యవస్థలో నీటి మట్టం మరింత తగ్గిపోతుంది. ఇది ఇలాగే కొనసాగితే పరిస్థితి ఏంటని అక్కడి రైతుల్లో ఆందోళన కనిపిస్తోంది. వాతావరణ పరిస్థితుల వల్ల పాకిస్తాన్కు నైరుతి రుతుపవనాలు విస్తరించేందుకు మరో 4 వారాలైనా పడుతుంది. మరి అప్పటికైనా వర్షాలు పడతాయా, పడకపోతే ఏంటి పరిస్థితి అనే కలవరం మొదలైంది. 4 వారాలంటే జూన్ చివర జూలై మొదటి వారం వరకు వర్షాలు లేనట్లే. మరి అప్పటి వరకు నాట్ల పరిస్థితి ఏంటి? ఇన్నాళ్ళు అన్యాయంగా నీటి ప్రయోజనాలు పొందిన భారత్ దయాగుణం, జాలితో అక్కడి రైతులను, సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకుని చూసి చూడనట్లు వదిలేసి విశ్వగురువుగా ఉన్న భారత్ ప్రపంచ దేశాలకు పెద్దన్నలా వ్యవహరిస్తూ పొరుగు దేశ ప్రజల జీవనం కోసం జాలి దయా చూపిస్తే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న ఆ దేశ పాలకులు, సైనికాధిపతులు మాత్రం తమ వక్రబుద్ధిని వీడకుండా వ్యవహరిస్తున్నారు. తాము ఎన్ని దాడులు చేసినా సైలెంట్గా ఉండడానికి ఇప్పుడున్నది ఒకప్పుడు భారత్ కాదు. ప్రపంచ దేశాలకు విశ్వగురువుగా మారిన మోదీ నేతృత్వంలోని భారత్ తమ ముందు తోక జాడిస్తే ఎలా ఉంటుంది? ఇప్పటికే రుచి చూపించింది. సింహంతో వేట, భారత్తో ఆట ఎలా ఉంటుందో ఇప్పటికే పాకిస్తాన్కు అర్థమైంది. అయినా ఇలా పిచ్చి పిచ్చి ప్రేలాపనలతో భారత్ను భయపెట్టాలని చూడడం పాకిస్తాన్ అబ్బతరం కాదు కదా, దానికి మద్దతుగా వచ్చిన china తరం కూడా కాదని తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.